జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. సకల దేవతా చక్రవర్తి వెకలివై నిండిన విశ్వమూర్తి, అకలంకమైన దయానిధి, అకలంకమైన దయానిధి, ఓ వికచముఖ నమో విధికి విధి. అకలంకమైన దయానిధి ఓ వికచముఖ నమో విధికి విధి, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. జయమంగళం శుభమంగళం, జయమంగళం శుభమంగళం, జయమంగళం శుభమంగళం. ఇందులో అన్నమయ్య ఏమంటుందంటే, శరణాగత పారిజాతమ వలిన అసురుల పాలి భూతమ, అరుదైన సృష్టికి ఆలవాలమ, ఓ హరి నమో వికచముఖ. అంటే పారిజాతం తెలుసుగా పువ్వు కష్టపడి కొట్టాల వాటిని,
లేదు, ఆ దేవుడు కూడా మన దేవుడు పెట్టాలి.
అంటే అంత ఫ్లెక్సిబుల్ అన్న వెంకటేశ్వర స్వామి, విష్ణువు, కృష్ణుడు ఫ్లెక్సిబుల్. ఎవరైనా శరణాగతి చేస్తే అంత మెల్ట్ అయిపోతాడు. దానికి ఉదాహరణ మనం చాలా చెప్పచ్చు, అన్నీ చెప్పుకుంటే ఇంకా తెల్లారిపోయి సెలవు. ఓ గజేంద్రుడు, ప్రహ్లాదుడు, ఓ ధ్రువుడు, ద్రౌపది, శరణాగతి ఇదంతా. టాప్ మోస్ట్ ఎవరంటే ప్రహ్లాదుడు. ఎంత కష్టం రాని లోపల కంటిస్టెంట్, పార్టీ మార్చేద్దాం, మతం మార్చేద్దాం, అది లేదు. అందుకే ప్రహ్లాదు గురించి మాట్లాడుతున్నాం, పాపుల గురించి ఎవరు మాట్లాడుతారు? సో అందువల్ల ప్రహ్లాదుడి యొక్క శరణాగతి టాప్. తర్వాత లెవెల్లో గజేంద్రుడు. ఆయన కొన్నాళ్ళు ఫైట్ చేశాడు కదా, ఇంకా తప్పదు. లావుక్కింతయు లేదు ధైర్యం విలోలంబయ్యే ప్రాణముల్ ఠావులు దప్పెను. సో ఇంక అయిపోయింది. ఓ హరి బద్ధాత్మక నన్ను రక్షించు.
వచ్చాడు. ద్రౌపది రెండు చేతులతో ట్రై చేసి, 100 హ్యాండ్తో ట్రై చేసి, ఆ తర్వాత అలా లేట్ అయినా భగవంతుడు వస్తారు. కానీ మన నమ్మకం ఎంత బాగుండాలంటే ప్రహ్లాదుల్లా ఉండాలి. అన్నమయ్య అదే అందుకే చెప్తారు, లోపల భావనే ప్రధానం. మనం అంటే ఏంటని ఇదా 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 మనం కనబడేదా? ఈ లావు పొడుగు పొట్టి నలుపు తెలుపు ఇది కాదుగా మనం, ఇందులో ఉన్నది మనం, ఇది మనం కాదు. ఇదే మనమైతే మరి 10 ఏళ్ల క్రితం ఎలా లేవుగా, 10 ఏళ్ళ తర్వాత ఇలా ఉండవుగా. ఇప్పుడు ఇది మనం కాదు. ఇది మనం కాదని తెలుసుకోవడమే పైన టైటిల్. ఏంటి టైటిల్?
ఆత్మ సాక్షాత్కార శాస్త్రాలు.
ఆ స్థితి వస్తేనే ఈ ప్రపంచం బాగుంటుంది, మనం వెళ్ళాల్సిన స్థితికి వెళ్తాం. ఆత్మదృష్టి లేకపోవడం వల్లనే అరాచకాలు పెరుగుతున్నాయి. మొన్న ఒక వీడియోలో ఓ పీతని లైవ్లో తీసుకొచ్చి నూనెలో వేసిపోయింది ఓ పనికి మాలింది, జపానో చైనాయో. అదేమో దాన్ని పట్టుకుని అంటుంది. కింద కామెంట్లు, ఇంక పట్టుకుంటేనే ఏడుస్తున్నావే, దాన్ని లైవ్లో వేసేస్తున్నావు నూనెలో. అంటే ఏం లేకపోవడం వలన, దయ లేకపోవడం వలన.
హ్మ్.
మీరు తిరుమల వెళ్ళారా? అందరూ వెళ్ళారుగా తిరుమల. స్వామివారి నైవేద్యం పెట్టినప్పుడు గంట కొడతారా? మనం అలా దర్శనం చేసుకుని అలా బయటకు వస్తాం. జేవీజీల దగ్గర నుంచి అలా దండం పెట్టుకుని జస్ట్ అలా వస్తాం కదా,
స్ట్రైట్ లెఫ్ట్ వస్తాం.
హ్మ్.
వచ్చేప్పుడు కుడి పక్కన ఉంటాయి. మనం ఆఖరి మన ఏమన్నా అక్కడ ఏమన్నా గంట ఉంచుతారా, 10 నిమిషాలు ఉంచుతారా, ఏం లేదుగా. ఆ కొద్దిసేపట్లో గోవిందా గోవిందా వెంకటరమణ స్వామి గోవిందా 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 అంటూ చెప్తారు అంతే. అంతా మాయలాగా అలా
సెకండ్‌లో పంపించేసి.
అంతే. నువ్వు బ్యాగు సర్దుకుని టికెట్లు బుక్ చేసుకుని, ఏ బాటిల్ పెట్టావా, ఏ పులిహార ప్యాక్ అయిందా, ఇన్ని ఏ ఆవకాయ పెట్టావా, ప్లేట్లు ప్లేట్లు ప్లేట్లు, ఎన్ని పడి కింద పడి లేచి ఎక్కడో రోడ్డు పక్కన పళ్ళు తోముకుని విష్ణువాసంలో స్నానం చేసి లేదా శ్రీనివాసంలో వెళ్ళి ఎట్లా కింద మీద పడి క్యూ లైన్లో గంటలు గంటలు నిలబడి ఆడికి వస్తే అక్కడి నుంచి ఆడికి వెళ్ళేసరికి అయిపోయారు. సరే, ఇంకా అది పెద్ద ఇష్యూ మాట్లాడితే. కానీ వచ్చేటప్పుడు కుడి పక్కన 2 గంటలు ఉంటాయి. ఎందుకు టాపిక్ ఏంటంటే ఆ గంటలే ఒక అవతారం. వారు ఎవరు? వేదాంత దేశికులు. ఎవరు?
వేదాంత దేశికులు.
ఆ వేదాంత దేశికులు వారు దయాశతకం అని ఒకటి పుస్తకం రాశారు. నేను కొనుక్కున్నాను. ఎవరో రైల్లో మీరు తిరుపతిలో మళ్ళీ కొనుక్కోండి అని తీసేసుకున్నాను. మళ్ళీ కొనుక్కున్నాను. ఇంతకీ ఏముంది అందులో?
వెంకటేశ్వర స్వామి యొక్క దయని, ఆయన దయనే ఒక మాతగా నా డబ్బులు
తీసుకుంటాను తీసుకుంటాను.
తీసి పక్కన ఎడబెట్టి మర్చిపోతాడు.
హలో.
ఆ దయని ఒక మాతగా వర్ణిస్తూ ఒక శతకం రాశాడు 108. దయ. ఎందుకంటే ప్రపంచం బాగుండాలంటే నువ్వు ఏ దేవుణ్ణన్నా ఆరాధించు, ఏ పేరుతో అన్నా ఆరాధించు, దయ కలిగి ఉండు. మనకు దయ లేకపోవడం వల్లనే ఈ ప్రపంచంలో స్లాటర్ హౌస్లు పుట్టినాయి. దయ లేకపోవడం వల్లనే ఇప్పుడు అమ్మవారి దగ్గర దయ కోరుకుంటున్నారు, ఆవిడ కోడిని వేసేస్తున్నారు. అమ్మవారి దయ కోరుకుంటున్నారు, మేకను వేసేస్తున్నారు. తర్వాత మసాలా వేసి లోపల వేసేస్తున్నారు. ఏం పేరు?
చంద్రహాస్.
చంద్ర. ఎలా పెట్టినాను? చంద్రహాస్ అంటే అర్థం తెలుసు కదండి.
స్వాడ్.
ఖడ్గం.
సోడు ఎవరిది? శివాజీది.
ఛత్రపతి శివాజీ.
ఛత్రపతి శివాజీ యొక్క కత్తి పేరే వాడి పేరు. అర్థమైందా? అప్పుడప్పుడు ఒక నినాదం ఇస్తూ ఉంటాం, శివాజీ చేతిలో కత్తిని చూడు, ఏబీవీపీ సత్తా చూడు. ఇప్పుడు అగ్గిపుల్ల దాచేపట్టు ఏ అగ్గిలే అది తీసావా? అది చేయి తీసావా? ఏముందిరా? పోనీ ఎక్కువసేపు ఉందా ఇది? నిప్పు ఏమన్నా వచ్చిందా? ఇది నిప్పు కూడా జస్ట్ అలా ఆరిపోయింది ఇది, అవునా? ఇలా ఆరిపోయిన నిప్పు, ఆరిపోయిన అగ్గిపుల్లని చేతి మీద అన్నావే, మరి అగరబత్తి పెడితే
తోడు.
నీ తోలు గురించి అంత బాధపడుతున్నావే, దాని Soul గురించి ఎందుకు బాధపడట్లేదురా? Fool, because you are not cool. అందుకని ప్రతి వారిలో ఆత్మ ఉంది. కదులుతుందంటే Soul ఉందని అర్థం. ఆ కదిలే జీవుల్లో సోలుని చూస్తేనే నువ్వు గోల్ తెలిసిన వాడివి. దాన్ని పొట్ల వేసేద్దాం. ఆ దరిద్రులు ఉంటారు వీడియోలు, బా భూమండలానికి ప్రమాదం వాళ్ళు. ఇంత మూకుడు పెడతాడు పొయ్యి మీద, అందులో చేపలు, పీతలు, అలా ఐదారు ముక్క ఆక్టోపస్లు అవన్నీ తెచ్చి నూనెలో మసాలా వేసి వేసేస్తాడు. దాన్ని వీడియో తీస్తాడు. దాని మీద మళ్ళీ అవి బయటికి రాకుండా పైన మూత పెట్టేస్తాడు. నాకు పెద్ద కోరిక ఏంటంటే అలా వాడిని చెయ్యాలి, ఎవడెవడు ఎలా చేశాడో అలాగా. చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఈ పిశాచి మతాల్లో, 10 ఏళ్ళు కూడా ఉండవు. వాడు ఆవు తలకాయని తెచ్చి దాన్ని పళ్ళు తోమి, దాన్ని కాల్చి, దాన్ని అంతా పైన తోలు తీసి, దాన్ని ఉడికించి నువ్వు బతకడానికి ఇన్ని జీవులు అయితే చంపక్కర్లే. నువ్వు బతకడానికి ఏదో మిలిటరీ వాడో కొండలో బండలు కొట్టేవాడు తింటే ఒక అందం. నువ్వు కేవలం నాలుక కోసం కదా ఇంత నాన్ సెన్స్ చేసేది. నేను ఒక్క భోజనంతో ఉంటున్నానుగా, ఒకసారి అది కూడా రాకుండా ఉంటున్నానుగా. కాబట్టి ఏముండాలి ప్రపంచంలో?
దయ.
గట్టిగా దయా.
దయ.
అందుకని మనం ఒక్కలమే చెప్పగలం అహింస పరమో ధర్మ. మిగిలిన మతాలు అవి చెప్పలేవు. కాబట్టి ఈ భూమండలం బాగుండాలంటే సనాతన ధర్మం ఉండాలి, బాగుండాలి. అది అప్లై చేయాల్సింది మనమే. అర్థమైందా? అందుకని మన జ్ఞానాన్ని పెంచుకుందాం, పంచుకుందాం. నానా భారత్ మాతాకి గోవిందా, జై శ్రీరామ్, స్వస్తి.
జై గోవింద. జై శ్రీరామ్.